Lakadi ka pul దగ్గర ఉన్న ఈ టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి Lakadi ka pul దగ్గర ఉంది. ఈ టెంపుల్ లోపల వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆంజనేయుడు మనకు కనిపిస్తున్నాడు చూడండి. ఈ ఆంజనేయుడి దగ్గర ఒక చిన్న బావి అయితే ఉంటుంది. ఆ బావి చూడడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ బావిలో వాటరే అనేది ఇక్కడ స్వామివారి పూజలకు వాడతారనమాట. ఆ బావి ఇప్పుడు చూడండి, ఇది ఆ బావి అనమాట. ఎప్పటి నుంచో నీళ్ళు అనేది అలా ఊరుతూ ఉంటే ఆ బావికి సంబంధించిన వాటర్ వీళ్ళు తీస్తారనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ బావిలో ఎవరు పడితే వాళ్ళకి వెళ్ళట్లేదు అనమాట, వాళ్ళే తప్ప. ఇక్కడ దాని ఎదురుగానే ఒక పూజ ఉంటుంది, గుడి ఉంటుంది, చిన్న గుడి రాళ్ళతో ఉంటుంది. ఆ గుడి చాలా బాగుంటుంది. గుడి ప్రాంతం చూసుకుంటే చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. కూర్చోవడానికి చాలా మంది ఎక్కడి నుంచో వస్తారు. ఇక్కడ ఈ స్వామివారి దగ్గర లోపలికైతే మీరు గుడి చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. గుడి లోపల అయితే వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే లోపలికి ఫోన్ అలౌ లేదు. నేను మీకు మరొకసారి స్వామివారి పంతులతోటి అక్కడ పూజారితోటి ఇంటర్వ్యూ అయితే నేను తీసుకుంటాను అనమాట. ఇక్కడ నేను వెళ్ళేసరికి ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంది నాకైతే. ఇక్కడ కూర్చోడానికి వరాండా కూడా ఉంది. అలాగే ఇక్కడ ఆవులు కూడా మనం ఆహారం పెట్టవచ్చు అనమాట. ఈ వీడియో లైక్ చేయండి, ఎవరైనా చూసిన కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోస్తో మేము.